ఆయుర్వేద ఆరోగ్య రహస్యాలు మరియు చిట్కాలు. ఈ వీడియో ఆయుర్వేద సాంప్రదాయాల ద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని మరియు దీర్ఘాయువును పొందేందుకు అవసరమైన వివిధ చిట్కాలను వివరిస్తుంది. వంటింట్లో లభించే సహజ పదార్థాలైన అల్లం, వెల్లుల్లి, పసుపు మరియు మెంతి గింజల వంటి వాటిని ఉపయోగించి నిత్యం ఎదురయ్యే అనారోగ్య సమస్యలను ఎలా తగ్గించుకోవచ్చో ఇందులో వివరించారు. ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగడం, మునగాకు మరియు ఉసిరి వంటి పోషకాహారాన్ని తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి ఎలా పెరుగుతుందో, గుండె జబ్బులు, మధుమేహం మరియు కీళ్ల నొప్పుల వంటి దీర్ఘకాలిక వ్యాధులను అదుపులో ఉంచుకోవడానికి సహజ సిద్ధమైన చికిత్సలను, అలాగే బాదం, కిస్మిస్ మరియు చిరుధాన్యాల వినియోగం ద్వారా శారీరక బలాన్ని, జ్ఞాపక శక్తిని ఎలా మెరుగుపరుచుకోవచ్చో అనే సమాచారాన్ని ఈ వీడియో తెలియచేస్తుంది. చివరగా మట్టి పాత్రల్లో వంట చేయడం మరియు క్రమబద్ధమైన జీవనశైలిని పాటించడం ద్వారా వంద ఏళ్లపాటు ఆరోగ్యంగా ఎలా జీవించవచ్చో కూడా తెలియచేస్తుంది. మిత్రులారా, ఈ వీడియో మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి ఈ టిప్స్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఉదయపు అలవాట్లు మరియు బరువు తగ్గడం, Morning rituals and weight loss. గోరువెచ్చని నీరు. ఉదయం నిద్ర లేవగానే ఒక గ్లాస్ గోరువెచ్చని నీరు తాగడం వల్ల శరీరంలోని మలినాలు తొలగిపోతాయి. రాగి పాత్ర నీరు. కీళ్ల నొప్పులతో బాధపడేవారు రాగి చెంబులో నీరు ఉదయాన్నే తాగడం వల్ల కీళ్ల నొప్పుల నుంచి మంచి ఉపశమనాన్ని పొందవచ్చు. మెంతి నీళ్లు. ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునేవారు రాత్రంతా నానపెట్టిన మెంతి నీళ్లను పరగడుపున తాగడం వలన ఒంటిలో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గి నెమ్మదిగా బరువును తగ్గించుకోవచ్చు. అద్భుతమైన ఆహార పదార్థాలు, సూపర్ ఫుడ్స్ ఫర్ హెల్త్. మునగాకు ప్రయోజనాలు. మునగాకు మూడు వేల రోగాలను నయం చేస్తుందని, ఇందులో కాల్షియం మరియు ఐరన్ పుష్కలంగా ఉంటాయని మీలో ఎంతమందికి తెలుసు? ఈ మునగాకును వారంలో రెండుసార్లు తీసుకోవడం వలన కాల్షియం మరియు ఐరన్ వంచి ఎముకలు గట్టిపడతాయి. ఉసిరికాయ. విటమిన్ సి కోసం రోజుకొక ఉసిరికాయ తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది మరియు జుట్టు కూడా పెరుగుతుంది. చిరుధాన్యాలు. ఎముకల బలం కోసం రాగులు, సజ్జలు, జొన్నలు వంటి చిరుధాన్యాల ఎముకలకు మంచి బలం వస్తుంది. సాధారణ ఆరోగ్య సమస్యలకు వంటింటి చిట్కాలు, Home remedies for common ailments. జీర్ణ సమస్యలు. గ్యాస్ట్రిక్ సమస్యల కోసం అల్లం టీ, అజీర్ణం కోసం వాము మరియు ఉప్పు, అలాగే భోజనం తర్వాత సోంపు తినడం వంటి చిట్కాలు పాటించడం మంచిది. నొప్పులు మరియు గాయాలు. తలనొప్పికి అల్లం ముక్క లేదా సొంటి కొమ్ము వాడకం, అలాగే గాయాలు త్వరగా మానగానికి పసుపు కలిపిన పాలు తాగడం మంచిది. దగ్గు మరియు జలుబు. మిరియాల కషాయం మరియు పొడి దగ్గుకు కరక్కాయ వాడకం వంటి సహజ చికిత్సలను పాటించడంతో దగ్గు మరియు జలుబు త్వరగా తగ్గుతాయి. మహిళల ప్రత్యేక ఆరోగ్యం, విమెన్స్ హెల్త్ స్పెషల్. రక్తహీనత మరియు నెలసరి. రక్తశాతం పెరగడానికి దానిమ్మ గింజలు, ఖర్జూరం మరియు తాటిబెల్లం ఎక్కువగా తీసుకోవాలి. నెలసరి కడుపు నొప్పికి నానబెట్టిన కిస్మిస్ నీళ్ల చిట్కా చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
థైరాయిడ్. థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు అవిసె గింజలను ఉపయోగించడం వలన థైరాయిడ్ నుండి ఉపశమనం పొందవచ్చు. దీర్ఘకాలిక వ్యాధుల నియంత్రణ, Management of chronic diseases. Sugar వ్యాధి, డయాబెటిస్. మెంతికూర, జామపండు మరియు తమలపాకులు షుగర్ కంట్రోల్ చేయడంలో చాలా సహాయపడతాయి. గుండె ఆరోగ్యం. హార్ట్అటాక్ వంటి సమస్యలు రాకుండా వెల్లుల్లిని ఆహారంలో చేర్చుకోవడం గుండె జబ్బుల నుంచి దీర్ఘకాలికంగా ఉపశమనం పొందవచ్చు. కిడ్నీ మరియు బీపీ. కిడ్నీ రాళ్ల కోసం సొరకాయ, అధిక రక్తపోటు కోసం దాల్చిన చెక్క మరియు నువ్వులను విరివిగా తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్లను తొలగించి మరియు రక్తపోటును నియంత్రించవచ్చు. జీవనశైలి మార్పులు, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్. మట్టి పాత్రల వాడకం. వంట చేయడానికి మట్టి పాత్రలను వాడటం వల్ల వంద శాతం పోషకాలు లభిస్తాయని చెప్పడం ఒక కొత్త కోణం. ఇలా మట్టి పాత్రలో వంట చేయడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. వండిన వంటలు కూడా మంచి రుచిగా ఉంటాయి. విటమిన్ డి ప్రాముఖ్యత. అలర్జీ సమస్యల నివారణకు ఉదయాన్నే పదిహేను నిమిషాల ఎండలో నిలబడడం వల్ల అలర్జీ సమస్యలు మరియు చర్మ వ్యాధుల నుండి రక్షణను పొందవచ్చు. విటమిన్ డిను అధిక ఖర్చు లేకుండా పొందవచ్చు. చర్మానికి కలబంద. ముఖంపై మచ్చలు పోయి చర్మం కాంతివంతంగా మెరవడానికి కలబంద మరియు నిమ్మరసం మిశ్రమంకు సంబంధించిన చిట్కాలు పాటించడం వలన మీ చర్మం కాంతివంతంగా అవ్వడంతో పాటు మచ్చలు కూడా మటుమాయమవుతాయి. మన శరీరం ఒక గొప్ప యంత్రం వంటిది. దీనికి ఖరీదైన మందుల కంటే వంటింట్లో దొరికే ప్రకృతి సిద్ధమైన ఆహారమే సరైన ఇంధనం మరియు రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఆరోగ్య చిట్కాలన్నీ ఉపయోగమనుకుంటే మీ మిత్రులకు షేర్ చేయడం మర్చిపోకండి. ఈ టిప్స్ మీకు ఉపయోగమనుకుంటే ఎస్ అని కామెంట్ చేయండి. Thanks for watching.